హాయ్ ఫ్రెండ్స్, ఎవరిది ఇది అనుకుంటున్నా, మా ఛానల్ కాదు, ఆంటీ వాళ్ళది. వచ్చామన్నమాట. సో vlog అయితే ఇక్కడ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అండ్ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోని అయితే లైక్ చేయండి ముందు.
సో అను అక్క వాళ్ళు అయితే వచ్చేసారు. సో మా మదర్ అయితే ఇక్కడైతే చూడండి పడుకున్న పక్క బట్టలు అయితే తీసేస్తున్నారు. సో నెక్స్ట్ అయితే ఇక్కడైతే పాలు అయితే పెట్టేశారు పిల్లల కోసం, ఇంకా అన్న కోసం అయితే పాలు ఇంకా కాఫీ అయితే చేస్తున్నారు. ప్రిన్సీ కోసం ఇంకా లక్కీ కోసం అయితే బూస్ట్, ఇంకా మన నాగి అన్న కోసం అయితే టీ అయితే పెట్టేశారు. చూడండి మన లక్కీ గారిని తీసుకొని అను అక్క అయితే కిచెన్లో ఉన్నారు. మా మదర్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. ఎప్పటి నుంచో కలవాలనుకున్నారు. సో ఈరోజు అక్క వాళ్ళ ఈవెంట్కి రావడం వల్ల సో మా ఇంటికి అయితే వచ్చారు. సో 1 నుంచి 2 డేస్ వరకు ఇక్కడే స్టే చేశారు. సో మా మదర్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. చూడండి లక్కీ గాడు ఇంకా ప్రిన్సీ చూడండి మా మమ్మీతో అయితే మాట్లాడుతుంది. ఎన్ని రోజులు వీడియోస్లో చూసి ఈరోజు అయితే డైరెక్ట్గా చూసేసరికి పిల్లల్ని చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో ప్రిన్సీ అయితే బూస్ట్ అయితే తాగుతుంది. నెక్స్ట్ అయితే యాపిల్ కావాలంటే మా మదర్ అయితే ప్రిన్సీ కోసం ఇంకా మా అల్లుడి కోసం అయితే యాపిల్ అయితే కట్ చేస్తున్నారు. మా మదర్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. ఎప్పటి నుంచో కలవాలనుకుంటున్నారు, సో కలిసారు. సో దానికోసం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. సో నెక్స్ట్ అయితే టిఫిన్ వచ్చేసేసి ఈవెంట్కి వెళ్తారంట. సో ఈవెంట్కి నాకు కూడా చెప్పారు, కానీ రిజిస్ట్రేషన్ అవ్వలేదు, సెషన్స్ అయిపోయాయి అన్నారు. సో నెక్స్ట్ టైం చూద్దామని అనుకున్నాను. సో చూడండి యాపిల్ అయితే కట్ చేసి చిన్న పీసెస్ లాగా చేసేసి ప్రిన్సీకి అయితే ఇచ్చేసారు. ప్రిన్సీ అయితే ఇక్కడ మాట్లాడుతుంది మా మదర్తో. సో డ్రాయింగ్ నేను బాగా చేస్తాను, ఏదైనా గీస్తాను అని మాట్లాడుతుంది. సో ఇక్కడ నేను కూడా ప్రిన్సీతో మాట్లాడుతుంటే నా బొమ్మ గీస్తామంటే ఎవరి బొమ్మ అయినా గీస్తాను, చాలా ఈజీగా చేసి గీసేస్తాను, నాకు అన్నీ వచ్చు అని. కొంచెం సేపు అయితే మా మదర్ నేను ఇంకా మా అక్క అయితే ప్రిన్సీతో టైం అయితే స్పెండ్ చేశాము. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. పిల్లలతో మాట్లాడితే అదొక రకమైన ఆనందంగా ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది ప్రిన్సీతో మాట్లాడి. చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంది తను కూడా. సో నెక్స్ట్ అయితే చూడండి మేము కూడా అక్క వాళ్ళు వచ్చే ఒక 1 డే ముందే వచ్చాము. సో సడన్గా వచ్చాము కాబట్టి బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లో అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. సో బయట నుంచే తెప్పించారు మా మదరు. సో మా ఫాదర్ అయితే వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకొచ్చారు. సో అక్క వాళ్ళు అయితే రెడీ అవుతున్నారు. సో మా మదర్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే సర్వ్ చేయాలని సర్వ్ అయితే చేసేస్తున్నారు. సో ప్లేట్స్ అవి కూడా లేకుండే, సో అందుకని పేపర్ ప్లేట్స్లో అయితే సర్వ్ చేస్తున్నాము. సో యాక్చువల్లీ మేము రీసెంట్లీ షిఫ్ట్ అయిపోయాము. సో ఇక్కడ అంటే కొంచెమే సామాన్లు అయితే పెట్టుకున్నాము. సో ఇక్కడ చూడండి, ప్రిన్సీకి అయితే మా మదర్ అయితే టిఫిన్ తినిపిస్తున్నారు. సో ప్రిన్సీ అయితే చాలా అంటే చాలా తక్కువ తినింది, సగం దోశ కంటే తక్కువ తినేసింది. ఇక్కడ లేట్ అవుతుందని అను అక్కకైతే మా మదర్ అయితే తినిపిస్తున్నారు. నాగే అన్న కూడా టిఫిన్ అయితే చేసేసారు. ఇక్కడైతే లక్కీ, ప్రిన్సీ ఇంకా అను అక్క అయితే మా అల్లుడితో అయితే ఆడుకుంటున్నారు. సో తనకి 6 మంత్స్. సో పిల్లలు అయితే తమ్ముడు తమ్ముడు అని ఆడుకుంటున్నారు. సో ఇక్కడైతే చూడండి, మా ఫాదర్ కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నారు. సో నాగి అన్న ఇంకా అను అక్క వాళ్ళు అయితే ఈవెంట్కి అయితే వెళ్ళిపోయారు. సో ఇక్కడైతే మా మదర్ ఇంట్లో వర్క్ అయితే చేసుకుంటున్నారు. ఇల్లు మొత్తం అయితే చిమ్మేసి ఇక్కడ చెత్త అయితే ఎత్తేస్తున్నారు. సో అక్క వాళ్ళు వచ్చేసరికి లంచ్ ప్రిపేర్ చేయాలని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వర్క్ అయితే చేసుకుంటున్నారు. సో అక్క వాళ్ళు వచ్చేసరికి వర్క్ మొత్తం ఫినిష్ చేసుకుని ఉంటే వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయొచ్చని మా మదర్ అయితే వర్క్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు. మా ఫాదర్ కూడా మార్కెట్కి అయితే వెళ్ళి వెజిటేబుల్స్, చికెన్ అది తీసుకొచ్చారు. చూడండి మా అల్లుడు. సో బాస్మతి రైస్ అదైతే తీసుకొచ్చారు. మిల్క్, రూహ్ అఫ్జా, కొత్తిమీర, పుదీనా, బాస్మతి రైస్, ఆయిల్, ఇంకా అల్లం వెల్లిపాయ, కారము అవన్నీ అయితే తీసుకొచ్చారు. సో మేము కూడా రీసెంట్లీ మా ఊరికైతే షిఫ్ట్ అయిపోయాము. సో అందుకని ఇక్కడ సామాన్ అయితే ఏం లేదు. సో అప్పుడప్పుడు వచ్చి ఉంటున్నాం కాబట్టి వచ్చినప్పుడు అవసరమైనవి తెచ్చుకొని ఉంటున్నాము. సో ఇక్కడైతే బోటి కూడా తీసుకొచ్చాము. సో నాగి అక్క ఒకసారి వీడియో చూసి బోటి అంటే చాలా ఇష్టం అంటే సో బోటి అయితే తెప్పించారు. ఇది నైట్ చేసిన చికెన్ కర్రీ. సో మా మదర్ ఇక్కడైతే బోటి అయితే క్లీన్ చేస్తున్నారు. సో స్పెషల్లీ అను అక్క కోసం అయితే బోటి తెప్పించారు. సో ఇక్కడైతే నాగి అన్న కోసం చికెన్. సో అన్న చికెన్ ఒకటి తింటారంట, మటన్ ఫిష్ ఏమైతే తినరంట. సో ఇక్కడైతే బగారా రైస్ కోసం అయితే రైస్ అయితే నానబెట్టేశారు. ఇక్కడ బోటి కూడా సగం అయితే కుక్ అయిపోయింది. సో బోటి అంటే చాలా అంటే చాలా ఇష్టం అంట అను అక్కకి. సో అక్కడ క్లీన్ చేసుకోవడం పిల్లలు క్లీన్ చేయడానికి టైం పడుతుందని కుదరదంట. సో ఒకసారి చెప్పారంట మమ్మీతో. సో దానికోసం అయితే ఇక్కడ బోటి అయితే తెప్పించి కుక్ చేశారు. సో ఇక్కడైతే చూడండి పచ్చి పులుసు చేశారు. నెక్స్ట్ వచ్చేసి బగారా రైస్ కోసం ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసుకున్నారు, కొత్తిమీర, పుదీనా. అయితే ఇంకా బగారా రైస్, చికెన్ కర్రీ, బోటి ఇంకా పచ్చి పులుసు అయితే చేసేసారు. సో నెక్స్ట్ అయితే చూడండి ఇక్కడైతే అను అక్క ఇంకా నాగన్న అయితే వచ్చేసారు. సో అన్న అయితే చాలా టైర్డ్ అయిపోయారు. ఇప్పుడైతే నేను లంచ్ చేయను, నేను అక్కడైతే స్నాక్స్ అవి తిన్నాను అన్నారు. సో అను అక్క అయితే లంచ్ చేసేస్తున్నారు. అక్కకైతే చాలా అంటే చాలా నచ్చాయి డిషెస్, చాలా బాగున్నాయి అంటే అని చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారు. సో నాగి అన్న అయితే చాలా అంటే చాలా అలసిపోయానని లంచ్ అయితే ఇప్పుడు చేయను, తర్వాత చేస్తా అన్నారు.
బాగుందా బోటి కర్రీ?
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడైతే ఎండ్ చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.